Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి తొలిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ముఖ్యమైన ఇంపార్టెంట్ న్యూస్ ఏంటి సార్ అంటే, మరి AP dsc exam అనేది వాయిదా పడినట్లయితే మనకు సమాచారం అయితే అందిందండి. మరి అఫీషియల్గా మనకు వేటివ్ న్యూస్లో కూడా మనకైతే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే పొందుపరిచారు. మరి ఇక్కడ రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామక పరీక్ష అంటే డిఎస్సి వాయిదా వేస్తున్నట్లు మరి విద్యాశాఖ ఇక్కడ అధికారికంగా ప్రకటించిందండి. సో ఇక్కడ ఈసీ అనేది అధికారికంగా అయితే ప్రకటించలేదు, జస్ట్ ఇక్కడ విద్యాశాఖ మాత్రమే అధికారికంగా ప్రకటించింది. మరి ఏమని ప్రకటించింది సార్ అంటే, నేటి నుంచి పరీక్షలు జరగాల్సి ఉండగా ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడ్డట్లు తెలిపింది. అలాగే ఎలక్షన్స్ సమయంలో ఈ డిఎస్సి ఎగ్జామ్ అనేది సో వాయిదా పడినట్లు సమాచారం అయితే అందిందండి. మరి ఎలక్షన్ కమిషన్ నుంచి క్లియరెన్స్ వచ్చాక రివైజ్ షెడ్యూల్ ప్రకటిస్తామని పేర్కొనడం అయితే జరిగింది. మరి ఫిబ్రవరి 7న 6100 టీచర్ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం, ఈలోపు ఎన్నికల షెడ్యూల్ రావడంతో డిఎస్సి నిలిచిపోవడం అయితే జరిగిందనేసి మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. మరి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ నుంచి మళ్ళీ క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తే సో రీషెడ్యూల్ ప్రకటించి డిఎస్సి ఎగ్జామ్ అయితే మళ్ళీ నిర్వహిస్తామన్నారండి. మ్యాక్సిమం ఇక్కడ డిఎస్సి ఎగ్జామ్ అనేది వాయిదా పడ్డట్లే అండి. సో మళ్ళీ ఈసీ నుంచి ఏదైనా ఒక డెసిషన్ వచ్చినా కూడా, మరి వాళ్ళు ఏదైనా ఒక డేట్ ప్రకటించినా కూడా ఆ డేట్ ప్రకారం ఇక్కడ ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది సో కొద్దిగా కష్టం అవుతుంది. ఎందుకంటే సార్ అంటే ఇక్కడ సో ఆల్రెడీ కంప్యూటర్ స్లాట్స్ అనేవి ఆల్రెడీ అయ్యాయి అనేటువంటి మనకు న్యూస్ అయితే ఉందండి. మరి అందువలన ఇక్కడ డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి ఆన్లైన్లో నిర్వహించడం కష్టమవుతుంది కాబట్టి సో మ్యాక్సిమం ఇక్కడ ఎగ్జామ్స్ అనేవి మనకు ఆఫ్టర్ ఎలక్షన్స్ మాత్రమే ఎగ్జామ్ ఉండేకి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో రకరకాలుగా యూట్యూబ్ ఛానల్స్లో అయితే కానీ రకరకాలుగా వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో కూడా ఏప్రిల్ 8, ఏప్రిల్ 14 సో ఈ తేదీ నుంచి డిఎస్సి ఎగ్జామ్ ఉంటుందనేసి, సో ఈ డిఎస్సి వాయిదా అనేటువంటి ఈ పదాన్ని బేస్ చేసుకుని ఎంతోమంది దాన్ని ఆసరా తీసుకొని సో నిరుద్యోగులకు ఎన్నెన్నో రకరకాల తప్పుడు సమాచారం అందిస్తున్నారండి. సో ఆ సమాచారాన్ని ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం అయితే లేదు. మనకు అఫీషియల్గా ఈ న్యూస్ వచ్చింది కాబట్టి ఈ న్యూస్ అనేది ఫాలో అవుతే మనకు 100% కూడా యూజ్ అయితే ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.